లెట్రిన్ బావి నిండినదా అయితే ఈ నంబర్కు కాల్ చేయండి అని అడ్వర్టైజ్మెంట్లు చూసారా? అడ్వర్టైజ్మెంట్ అనేసి ఆయన రాసి పెట్టింటారు. మీరు ఎప్పుడైనా చూసారా? కనిపిస్తుంటాయి గోడల మీద, ఆ స్తంభాల మీద ఆ నంబర్ కనిపిస్తూ ఉంటుంది. సేమ్ నెక్స్ట్ ఈ ఎన్నికలు జరిగేంతవరకు ఈ యాభై మూడు రోజుల సమయం కూడా, ఈ నెక్స్ట్ ఫిఫ్టీ త్రీ డేస్ సమయం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు ఎక్కడైనా కనుక కాసింత వ్యతిరేకత ఉండి, తన మీద ఏమైనా కనుక మీకు వ్యతిరేక భావం ఉందా, ఈ క్రమంలో మీరు తినే అన్నంలో ఒక ఈగ పడిందా, లేకపోతే మీరు ఏమైనా కనుక కాలు జారి మెట్ల మీద నుంచి పడ్డారా, లేకపోతే మీరు ఎవరి చేయి బట్టి గుంజారా, లేకపోతే మీ వాళ్ళ చెయ్యి ఎవరైనా బట్టి గుంజారా, పొరపాటున మీకు ఏమైనా కనుక పొద్దున ఏమైనా కనుక ప్రాబ్లం ఉందా, ఇవి ఏం సమస్యలున్నా కొన్ని టీవీ ఛానళ్ళు, పత్రికల కార్యాలయాలు ఉన్నాయి, వాటికి ఫోన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తినే అన్నంలో ఈగబడింది అనుకోండి, ఫోన్ చేసి చెప్పాలి. మీరు జస్ట్ కంటెంట్ చెప్తే చాలు, వాళ్ళు మొత్తం స్క్రిప్ట్ అల్లేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గరకు వచ్చి బియ్యం ఇచ్చినంత మాత్రాన కాదండి, బియ్యంలో ఈగ ఉంది, ఈగ అలాగే వండుకొని వండుకొని తిన్నారు. ఈ విధంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా మీరు? ఇటువంటి బియ్యమా ఇచ్చేది? ఇంటింటి దగ్గరికి పోయి ఇస్తున్నానని చెప్పి ఇంత పొడుగు చెప్పుకుంటారే అని చెప్పి బ్రహ్మాండంగా వార్త రాసేస్తారు. ఈ కాదు పొరపాటు మీరు ఏమైనా మేడ మీద నుంచో లేకుంటే గోడ మీద నుంచో కాల్ జారి కింద పడ్డారా, అది కూడా చెప్పండి వాళ్ళకి కాల్ చేసి. కొన్ని మీడియా సంస్థలకు వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని కూడా అసలు పైన కూర్చొని మనోవేదనతో మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఏమైపోతుందో, ఏమైపోతామో, బతుకులు ఏమైపోతామో, ఎక్కడికి వలస వెళ్ళిపోవాలో ఏందో అని చెప్పి మనోవేదనతో గోడ మీద కూర్చొని ఎప్పుడు అదే ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ధ్యాసలోనే కింద పడిపోయండి అని చెప్పి న్యూస్ రాసుకుంటూ వస్తారు. నేను చెప్పేది ఏమి అబద్ధాలు కాదు, ఎవ్రీథింగ్ is fact. లేకపోతే తెలుగుదేశం పార్టీలోనే పనిచేసే ఇద్దరు కార్యకర్తలు, ఆ కార్యకర్తల మధ్య ఊర్లో ఉన్నటువంటి dash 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 ఈ విషయాలలో గొడవలు వచ్చి, ఆ ఊర్లోనే వాళ్ళ పార్టీ కార్యకర్తల మధ్య గొడవలు వచ్చి, ఇంకా రకరకాల గొడవలు వచ్చి ఒకరిని ఇంకొకరు చంపేస్తే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడిపెడుతూ పెద్ద ఇట్లా గొడ్డలేసి, ఇంత పెద్ద గొడ్డలేసి ఇంకా వార్త రాసేసుకొని వైకాపా మరో గొడ్డలి పోటు అని చెప్పి ఇట్లా రాసేస్తే ఎంత నిస్సిగ్గుగా. ఆ ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం పరమేశ్వర్ నగర్ అట మునయ్య అల్లూరయ్య అని చెప్పి ఇద్దరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇద్దరు అక్కడ అశోక్ రెడ్డికి ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఊర్లలో వాళ్ళ మధ్య ఏదో డాష్ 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 వ్యవహారాల మధ్య ఏవో ఉన్నాయట. అండ్ తెలుగుదేశం పార్టీ కూడా నేనంటే నేను ఈ ఊరికి పెద్ద అన్నట్లు ఆ తెలుగుదేశం పార్టీలో వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఫ్రెండ్స్ మధ్య గొడవలు జరుగుతున్నాయి. కొన్ని రోజుల కిందట కూడా ఇప్పుడు చని అంటే హత్యకు గురైనటువంటి ఈ మునయ్య అనే వాళ్ళ ఫ్రెండ్ ఉంటారట, ఆయన వర్గం అనుకోండి, ఆ ఊర్లో వర్గం ఉంటారట. సో ఆయన వెళ్ళి ఎక్కడో అడవిలోకి వెళ్ళి ఒక జామాయిల చెట్టు ఏదో కొట్టుకొని వస్తే ఇటు సైడ్ ఉన్న అల్లూరయ్యకు సంబంధించిన వాళ్ళ గ్రూప్లో ఉన్న అతను అటవీ అధికారులకు ఫిర్యాదు చేశారట. వాళ్ళు ఈయన మీద కేసు పెట్టి ఫైన్ వేశారట. నీ వల్లే జరిగిందని చెప్పి మరోసారి కొట్లాడుకున్నారట. మన రాత్రి పోయినారు, తీసుకెళ్ళేదో నిద్రపోతూ ఉంటే నరికి చంపేశారు. ఇద్దరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, ఇద్దరూ బ్రహ్మాండం కండువాలు కప్పుకొని అక్కడ టీడీపీ అశోక్ రెడ్డి కోసం పని చేస్తూ ఉన్నారు, ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. జరిగిన వ్యవహారం ఇదైతే అబ్బా తెలుగుదేశం పార్టీ పత్రికలు చూస్తే ఎలారా బాబు ఇంత సాధ్యమవుతుంది అనిపిస్తుంది. గొడ్డలేసి గొడ్డలి పోటు అని చెప్పి మొన్న చిలకలూరుపేట సభ, సరే చిలకలూరుపేట సభ దగ్గర నుంచి మొదలెడితే బాగోదు కదా, అంతకుముందు పక్కన అక్కడే మేదరమెట్లలో సిద్ధం సభ జరిగింది కదా, అక్కడి నుంచి స్క్రిప్ట్ రాసుకుంటూ వస్తే బ్రహ్మాండంగా వెళ్తుంది కదా. నిజంగానే స్క్రిప్ట్ రైటర్లను ప్రత్యేకంగా రిక్రూట్ చేసుకుంటారేమో వీళ్ళు తెలియదు, కానీ ఇంతకుముందు ఏదైనా కనుక ఏమంటారు వార్తలు రాసేవాళ్ళు, మంచి విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మంచి క్రియేటివిటీ ఉండి స్క్రిప్ట్ రైటింగ్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాయి పత్రికలు, ఛానళ్ళు. అట్లా రిక్రూట్ చేసుకున్నట్టున్నారు. మొన్నంట ఇదే ఊర్లో మేదరమెట్ల సిద్ధం సభ కానీ వాహనాలు పెట్టారట. వాహనాలు నిండలేదట, ఎవరు రాలేదట. అప్పటి నుంచి వైకాపా కార్యకర్తలు రగిలిపోతున్నారట. మొన్న చిలకలూరుపేటలో ప్రజాగళం అని చెప్పి సభ పెట్టారు కదా చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్, దానికి ఆ ఊరు నుంచి తండోపతండాలుగా జనం వెళ్ళారట. మీరు గుర్తుపెట్టుకోండి, ఆ ఊర్లో ఉన్నది డెబ్బై ఇల్లు, ఊర్లో ఉన్నది డెబ్బై ఇల్లు. ఆ ఊరు నుంచి ఆ సభకు తండోపతండాలుగా వెళ్ళినారట. దాన్ని జీర్ణించుకోలేనటువంటి వైకాపా నా కార్యకర్తలట దీనికి అంతటికీ కారణం మునేనా అని చెప్పి నరికి చంపేశారట. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోసం ప్రచారం చేసుకొని పచ్చ కండవా కప్పుకున్న వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ కండవా కప్పుకున్న వాళ్ళకేమో వైకాపా అని చెప్పి రాసేసి ఇక తండోపతండాలుగా తరలించారా. డెబ్బై డెబ్బై ఇల్లు ఉన్న ఊర్లో ఇంటికి నలుగురున్నా అందరినీ పోయినా కూడా తండోపతండాలు అయిపోతారా? అందరూ పోయినారు అనుకుందాం, అట్లా పాసిబుల్ అవుతుందా? తండోపతండాలు వాయరే, ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇంకా అట్లా అనుకుంటే మరి ఎన్ని ఊర్ల నుంచి తరలించారు? వైకాపా వాళ్ళు అన్ని దగ్గరలోకి పోయి తెగనరికి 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 పెట్టాలి కదా. అరే నీ పాసుగుల. అందుకే చెప్పా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు గిచ్చుకున్నా గిల్లుకున్నా మీకు ఎందుకయ్యా, మీరు గిచ్చుకోండి గిల్లుకోండి, చేతిలో ఒకటి లాగండి, ఇంకేమన్నా చేయండి, మీ ఈగ పడని దోమపడని పొద్దున ఏమన్నా రాకపోని దేనికైనా మీరు ఫోన్ చేయండి వాళ్ళ నంబర్లకి. చేసి దానికి జస్ట్ ఎక్కడో దగ్గర వైకాపాకో జగన్కో కాసింత లింకు పెట్టేమన్నా చెప్పేయండి, స్క్రిప్ట్ వాళ్ళు రాసేస్తారు. మీరు ఆ పని చేయండి, మీకు ఏమన్నా కనుక బహుమానం కింద కూడా ఇస్తారేమో వార్త ఇచ్చినందుకు. రెండు నెలలే టైం ఇయ్య సరే, యాభై మూడు రోజులే, యాభై మూడు రోజులు అయిన తర్వాత మిమ్మల్ని దేకేది ఉండదు, పెట్టేది ఉండదు. ఈ యాభై మూడు రోజులు ఏమన్నా యూటిలైజ్ చేసుకోండి, అంతో ఇంతో వాళ్ళకి డబ్బులు కానీ కావాల్సింటే ఇస్తారు ఈ స్క్రిప్ట్ రైటర్లకు. సో ఏమన్నా ప్రయోజనం వస్తుంది ఉపయోగించుకోండి. అబ్బా ఈ మాయన ఎవరన్నా ఉచిత సలహాలు ఇస్తారా నాలాగా? విచ్చలు విడిగా వాడేసుకోండి, ఏం కాదు.